Hi friends, welcome to my channel Smart City Ruchulu. నేను మీ లత. అయితే ఈరోజు నేను చూపించే వీడియో ఏంటంటే టమాటా చట్నీ. ఇప్పుడు అందరూ పెట్టుకుంటున్నారు కదా, అస్సలు డోర్ తీస్తే చాలు గుప్పుమని స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా అస్సలు మనం ఎందుకు పెట్టకూడదని నేను కూడా తీసుకొచ్చాను. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అయితే నేను 4 kgs టమాటాలు తీసుకున్నాను. అలా క్లాత్తో తుడుచుకుంటూ చక్కగా ముక్కలుగా కోసి పెట్టుకున్నాను అనమాట. చాలా తొందరగా అయిపోతుంది, ఈజీగా మనం స్టవ్ మీద పెట్టేసి చక్కగా సిమ్లో పెట్టి మనం ఇంకా వేరే పనులు చేసుకోవచ్చు, హాయిగా టీవీ చూడొచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. అలా నేను అన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. మొత్తం ఆ గిన్నెడయ్యాయి. దాని ముందు ఇట్లా తొడిమ దగ్గర ప్లేస్ మాత్రం తీసేసాను. ఇంకా స్టవ్ పైన మంచిగా మూకుడు పెట్టుకొని ఒక చిన్న టీ గ్లాసులో పావు వరకు మాత్రం మెంతులు తీసుకున్నాను. ఆ గ్లాస్ చూస్తున్నారు కదా, దాంతో మెంతులు కొంచెం వేగిన తర్వాత ఒక అదే గ్లాస్తోని 4 కేజీలు టమాటాలు కాబట్టి ఒక గ్లాసు ఆవాలు వేస్తున్నాను. ఆవాలు కొంతమంది అసలు పచ్చి గ్రైండ్ చేసి కలుపుకుంటారు, కానీ దానికంటే కొంచెం ఇట్లా ఫ్రై చేస్తే టేస్ట్ బాగా అనిపిస్తుంది. ఇంకా తర్వాత జీలకర్ర కూడా వట్టిదే వేస్తారు, కానీ కొంచెం వేయించేసుకుంటే స్మెల్ బాగా వస్తుంది. అది కూడా ఒక పావు గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ వేసాను. ఇవి మూడింటిని మంచిగా మంచి ఒక రకమైన అరోమా వస్తుంది, అప్పటి వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత దాన్ని చల్లాడబెట్టుకొని పొడి కొట్టి పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఆ లోపల నేను టమాటా స్టవ్ మీద పెట్టి ఉడికిస్తున్నాను. ఎంత జ్యూస్ వెళ్ళిందో అసలు చూసారా, చాలా అంటే చాలా. ఇప్పుడు టమాటాలు భలే వస్తున్నాయి. ఇంకా దీన్ని చక్కగా ఉడికించుకుంటున్నాను. ఇలా మధ్య మధ్య ఒకసారి మధ్య మధ్య ఒకసారి కలుపుతూ ఉంటే ఆ 4 kgs ఎంత అయింది చూసారా, అలా దగ్గరకు వచ్చేస్తుంది. దగ్గరకు వచ్చిన తర్వాత నేను ఫ్యాన్ గాలికి పెట్టాను, చల్లబడగొట్టాను అనమాట. ఆ తర్వాత దీన్ని గ్రైండర్లోకి తీసుకొని గ్రైండ్ చేస్తున్నాను. మనం ఫస్ట్ మెంతులు, ఆవాలు, జీలకర్ర అది ఫస్టే పొడి కొట్టి దాన్ని పక్కన పెట్టుకోవాలి. అదే గ్రైండర్ లోపల దీన్ని టమాటాని వేస్తూ గ్రైండ్ చేయాలి. అయితే ఈ టమాటా లోపల చిన్న ఒక 2 నిమ్మకాయలంత చింతపండు కూడా వేసాను. ఆ క్లిప్పు మిస్ అయిపోయింది. దీన్ని ఇలా తీసుకొని చక్కగా గ్రైండ్ పట్టేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఈజీగా అయిపోతుంది. అలా కొంచెం కొంచెం వేసుకుంటూ మంచిగా చక్కగా నున్నగా గ్రైండ్ పట్టుకోవాలన్నమాట.
ఒక 3 టైమ్స్ అయిందనమాట నున్నగా గ్రైండ్ పట్టాను. ఆ తర్వాత ఇంకా కారపొడి అన్నమాట. అదే గ్లాస్తో, అదే కొలతలు కాబట్టి అదే గ్లాస్తో తీసుకోవాలి కారపొడి. అయితే కొంచెం కారం ఎక్కువనే ఉండాలి అనుకునే వాళ్ళు ఎక్కువనే తీసుకోవాలి. మనం వేసిన కారపొడి అసలు ఒక 2 డేస్ తర్వాత దాని కారం అంతా తగ్గిపోతుంది. ఈ టమాటా దాంట్లో ఉన్న చింతపండు అంతా దాని స్వీట్ ఫ్లేవరే వచ్చేస్తుంది అనమాట. 4 kgs కాబట్టి నేను అంత కారపొడి వేస్తున్నాను. చూసారు కదా, 4 గ్లాసెస్. ఆ తర్వాత ఉప్పు అయితే మనం రాళ్ళ ఉప్పు కూడా గ్రైండ్ బట్టి పోసుకోవచ్చు. నేనేమో అయోడిన్ సాల్టే వేసాను. నాకు టైం మీద అది లేదన్నమాట. కల్లుప్పు అంటారు కదా, అది లేదు, కల్లుప్పు లేదు కాబట్టి 2 గ్లాసులు ఫుల్గా పోయకుండా కొంచెం ఆపాను. తర్వాత టేస్ట్ చూసిన తర్వాత పోద్దాంలే అనేసి. ఇంకా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి, ఆవాలు, మెంతులు, జీలకర్ర పౌడర్ అన్నమాట. ఇంకా వీటన్నిటిని చక్కగా కలుపుకోవాలి. అయితే కొంతమంది వీటిని గ్రైండ్ చేస్తారు, అలా చేయొచ్చు, ఇలా కలుపుకోవచ్చు. ఎలా అయినా టేస్ట్ మాత్రం సేమే ఉంటుంది, నో చేంజ్. కాబట్టి ఎలాగైనా చేసుకోవచ్చు. గ్రైండ్ చేస్తేనేమో తొందరగా కలిసిపోతాయి, మనకు చేతులకు శ్రమ ఉండదు. ఇట్లయితేనేమో కొంచెం ఎక్కువ కలపాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎంత గట్టిగా అయిపోయినట్టు అయింది చూసారా. తర్వాత మళ్ళీ మనం పోపు పెట్టిన తర్వాత చక్కగా ఊరిపోతుంది. తెల్లారి వరకు చాలా అంటే చాలా ఊరుతుంది. తెల్లవారి నేను డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఈవినింగ్ గాజు బాటిళ్ళల్లోకి మార్చుకున్నాను అనమాట. అప్పటిదాకా మంచిగా ఊరనిచ్చాను. ఇది ఎట్లాగో స్టీల్ మూకుల్లోనే చేస్తున్నాను కాబట్టి ఏం పాడవదు ఇంకా. అయితే టేస్ట్ చూసినప్పుడు తక్కువే అనిపించింది నాకు, అందుకోసమని ఆ పావుతో పాటు ఇంకొక పావు కూడా పోసేసాను. అయితే కేజీకి పావు కేజీ అని పోసుకుంటారు కానీ నాకెందుకో ఇలా టమాటా చట్నీకి అయితే ఇలా టేస్ట్ చూసే పోయాలనిపిస్తుంది. కానీ ఇది కలిపేసరికి మాత్రం నాకైతే చేతి గుంజినట్టే అనిపించింది. ఇంకా వెల్లుల్లి పోపు పెట్టాలని చెప్పాను కదా, పోపు పెట్టడం కోసమని వెల్లుల్లిపాయలు గ్రైండ్ చేసుకోవచ్చు కానీ అంత నున్నగా అయిపోతుంది, నాకు అందుకే నచ్చదు.
చూసారా, మూకుట్లోకి ఆయిల్ తీసుకున్నాను, వేడవుతుంది. చూస్తే ఆ చట్నీకి తక్కువ అనిపించేసి ఇంకా కొంచెం కూడా వేసాను. తర్వాత కొన్ని మెంతులు బాగుంటాయి అసలు, ఆ ఫ్లేవరు ఎంత అద్భుతంగా వస్తుందో. తర్వాత కొన్ని కాశ్మీరీ రెడ్ చిల్లీ ఉంది నా దగ్గర, అవి కొన్ని తుంపేస్తున్నాను, లేకపోతే ముక్కలుగా విరిచేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత జీలకర్ర, అవన్నీ కూడా నేను మామూలుగా చేత్తో అందాజకే వేస్తుంటాను ఎప్పుడు. ఆ తర్వాత ఇంకా ఆవాలు, మనం ఎట్లాగ ఆవ పొడి అవన్నీ వేసుకున్నాం కాబట్టి ఇది సరిపోతుంది. ఇంక ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి, అల్లం కాదు వెల్లుల్లి, అది ఒక్కసారి వేస్తే పొంగొస్తుంది, కొంచెం వేసి చిన్నగా చేసి కొంచెం కొంచెం వేసాను. ఆ తర్వాత ఇంగువ, అసలు ఇంగువ వేస్తే ఆ ఫ్లేవరే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎల్జీ వాడతాను నేను, అది చాలా బాగుంటుంది. ఇంకా ఆపేసాను. ఇది డైరెక్ట్గా తీసుకెళ్ళి దాంట్లో పోసేయచ్చు, కానీ నల్లబడ్డట్టయితే చట్నీ, అందుకోసమని కొంచెం చల్లబడ్డ తర్వాత దాంట్లో పోసి కలుపుతున్నాను. చూసారా, చాలా అంటే చాలా బాగా సరిపోయింది. ఇది మంచిగా అంతా కలిసే వరకు మెల్లగా కలుపుకోవాలన్నమాట. కొంతమంది పచ్చి వెల్లిపాయలు కూడా అందులో వేసుకుంటారు, కానీ ఇలా కొంచెం వెల్లుల్లిపాయల దంచినట్టుగా దంచినవి వేస్తే సరిపోతుంది, బాగుంటాయి. ఇంకా హాస్టల్లో ఉన్న పిల్లలకి చక్కగా ఒక బాటిల్ ఇచ్చేసామంటే హాయిగా తింటారు. ఓకే అండి, ఇంకా మీరు కూడా ఇలాంటి చట్నీలు పెట్టుకొని తినండి. ఓకే, ఇంకా బాయ్ అండి.